అందరికి వందనములు. నీ మెదడులో ఉంది పాపమనే చిప్పు. ఆ చిప్పు వలన నీ ఆత్మకు ఉంది ముప్పు. నువ్వు చదవాలని, ధ్యానించాలని నీ వైపు దీనంగా చూస్తున్న బైబిల్ను విప్పు. పెంచుకో వాక్యం మీద గ్రిప్పు. అప్పుడు నీలో రగులుతుంది ఆత్మలను రక్షించాలనే నిప్పు. వాక్యంలో రాసి ఉంది, నీవే ఈ లోకానికి ఉప్పు. వాక్యమును అనుసరించుచు చేయకు ఏ తప్పు. పరమతండ్రి ప్రేమను ఇతరులకు చాటి చెప్పు. పరలోక ప్రయాణం కొరకు అనేకులను త్రిప్పు. సహోదరుని కంటిలోని నలుసును చూసి కొట్టకు ఏ డప్పు. అప్పుడే కలుగుతుంది పరమతండ్రి యొద్ద మెప్పు. మరణించాక నీకు ఆయనే ఇస్తాడు జీవ కిరీటమనే కప్పు. అందరికి వందనములు.